గోదావరి మనకున్న నదుల్లో చాలా విశాలమైన నది, తెలుసా మీకు? వైడ్ చాలా, ఎందుకంటే నెమ్మదిగా వెళ్తుంది. కృష్ణ స్పీడ్గా వెళ్తుంది. అందుకే పాట కూడా మనకి ఉందిగా, బిరబిరా కృష్ణమ్మ కదిలిపోతుంటేను, గలగలా గోదారి పరుగులిడుతుంటేను, బంగారు పంటలే పండుతాయి, ముత్యాల మురిపాలు దొరులుతాయి, మా తెలుగు తల్లికి మల్లెపూదండ, మా కన్న తల్లికి మంగళారతులు, కడుపులో బంగారు కనుచూపులో కరుణ ఒలికించు మా తల్లి, మా తెలుగు తల్లికి మల్లెపూదండ.
గడిది మనకు కూడా కావాలి. అదే మనకు కూడా కావాలి చెయ్యి అంటున్నాను. మనకు కూడా అయ్యి కలిపి 3 అంగుళాలు తీయాలి. అంతే, అలా అలాగే కలర్ ప్రింట్లో తీసుకురా, మనకు కూడా తీసాలి. సరే, ఓకే. ఎవరన్నా వచ్చారా?
ఆహా, ఫంటుపై మేము ఇన్స్టంటుగా సఖినేటి పల్లెలంక నుంచి నరసాపురమునకు అవలీలగా, ఆహా ఒక స్వామి లీలగా. ఆహా గోదావరమ్మ, గోదావరి మాతాకి, గోదావరి మాతాకి, అంతర్వేది లక్ష్మీ నరసింహదేవ్ భగవానికి, అంతర్వేది లక్ష్మీ నరసింహదేవ్ భగవానికి, కనకదుర్గా మాయికి జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
<laughs> ఎంత అదృష్టవంతులు కాకపోతే ఎంత అర్జున్, ఎంత గొప్ప గోదావరి, ఎంత స్వచ్ఛం, కల్మషం లేని గోదావరి, కల్మషం లేని గోదావరి వాళ్ళు.
చెప్పాను చంటి గారు, చంటి గారు, చంటి చంటి గారు.
దీన్ని కాపాడుకోవద్దే గోదావరిని. గోదావరి మాతాకి.